Hi, welcome to 70mm poster. మనం Telugu cinema పరిశ్రమలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు పొందిన దర్శకుడు మన మారుతి గారు. తన జీవితాన్ని, అతని సృజనాత్మక ప్రయాణాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మారుతి గారు 1981 అక్టోబర్ 8వ తేదీన మచిలీపట్నంలో జన్మించారు. చిన్నప్పటి నుండే ఆర్థిక కష్టాలతో బాధపడుతూ పెరిగాడు. అతని తండ్రి బండ్లపై అరటిపళ్ళు అమ్మేవారు. వాళ్ళమ్మ టైలరింగ్ పని చేసేది. ఈ మధ్యంతర పరిస్థితుల మధ్య మన మారుతి గారు తన డిగ్రీ పూర్తి చేశారు. 1998లో Hyderabad కి వచ్చాడు. అతను నిజాంపేటలో తన అక్కవారింట్లో తన ఒక నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. ఆ రోజుల్లో నిజాంపేటకు బస్సులు, ఆటోలు తక్కువగా ఉండేవి. మన మారుతి గారు జేఎన్టీయూ నుంచి నిజాంపేట వరకు నడకయాత్రనే చేసేవారు. అక్కడే ఆర్ట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అకాడమీలో అతను టూడీ యానిమేషన్ కోర్సులో చేరాడు. ఉదయం 10ంటికి సైకిల్ ద్వారా బస్టాప్ చేరి బస్సులు మారి 2ంటికి ఇన్స్టిట్యూట్కు చేరేవాడు. 5 గంటల తరబడి పాఠాలు పూర్తయ్యాక ఇంటికి వెళ్ళేసరికి రాత్రి 9 గంటలు అయ్యేది. ఇలా చదువుకుంటూనే తన ప్రయాణం సాగింది. ఇక తన చిన్న వయసులోనే మారుతి గారు బొమ్మలేయడం అంటే ఎంతో ఇష్టం. అదే సిటీ రోడ్లపై బస్టాప్ల దగ్గర తన తోటి ప్రయాణికులకు గోల్కొండ, చార్మినార్ జంతు ప్రదర్శనల బొమ్మలేసి చూపించేవారు. అన్నీ తన స్కెచింగ్లో చూపించాడు. సమయం దొరికితే చాలు Hyderabad అందాలను స్కెచింగ్ వ్యక్తం చేసేవాడు. తన జీవితంలో ఒక పెద్ద మలుపు ఏదైనా ఉందంటే అది మన బన్నీవాసు గారితో పరిచయం అని చెప్పొచ్చు. ఆ పరిచయం ద్వారా అతనికి ఆర్యా సినిమా డిస్ట్రిబ్యూటర్గా అవకాశం వచ్చింది. ఆ తర్వాత ఏ ఫిలిం బై అరవింద్, ప్రేమిస్తే వంటి సినిమాలకు కో ప్రొడ్యూసర్గా కూడా అవకాశం వచ్చింది. కొన్ని ప్రకటనల ద్వారా కూడా అతనికి అనుభవం వచ్చింది. ఆ తర్వాత దర్శకత్వమే తన వృత్తిగా మారింది. అదే తన మొదటి చిత్రం 2012లో విడుదలైన ఈ రోజుల్లో సినిమా. ఆ తర్వాత మన మారుతి గారు అసలు వెనక్కి తిరిగి చూసుకోలేదు. 2013లో బస్టాప్, 2014లో లవ్ you బంగారం, గ్రీన్ సిగ్నల్, లవర్స్ వంటి చిత్రాలతో ప్రేక్షకులని అలరించాడు.
ప్రతి చిత్రం అతని కొత్త జంటలను, కొత్త కథానాయకులను ప్రేక్షకులకు పరిచయం చేశారు. 2015 నుండి మారుతి గారు భలే భలే మగాడివోయ్ చిత్రం ఎంత పెద్ద బ్లాక్ బస్టరో మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత భద్రం బీ కేర్ఫుల్, బ్రదర్, బాబు బంగారం, రోజులు మారాయి, లండన్ బాబులు, మహాన్ బాబుడు, బ్రాండ్ బాబు, శైలజారెడ్డి అల్లుడు, ప్రతిరోజు పండగ రోజే, రోజులు వచ్చాయి, త్రీ రోజెస్ వంటి చిత్రాలతో విభిన్నమైన కథా అంశాలిని చూపించాడు. ఇక కొత్త తరం వెబ్ సిరీస్లతో కూడా మన మారుతి గారు తన ప్రదర్శనను చూపించారు. ఆహాలో షో రన్నర్గా 2022లో విడుదలైనటువంటి పక్కా కమర్షియల్, 2024లో భలే ఉన్నాడే వంటి చిత్రాలతో ఆయన తెరకెక్కించారు. ఇక మన రెబల్ స్టార్ ప్రభాస్ గారితో ది రాజాసాబ్ వంటి కొత్త చిత్రాలను ప్రేక్షకుల ముందుకు తేబోతున్నాడు. మారుతి గారి ప్రయాణం మనకొక స్పష్టమైన సందేశాన్ని ఇస్తుంది. సమయానుగుణమైన కృషి, సృజనాత్మకత మరియు పట్టుదల ఉంటే ఎక్కడైనా విజయం సాధించవచ్చు. పేదరికం, కష్టాలు, సైకిల్పై దూరం ఇవన్నీ అతని కథలో ఒక ప్రత్యేక గుర్తింపమని మనం చెప్పుకోవచ్చు. మరి ఈ దర్శకుడు మారుతి గారు Telugu cinema పరిశ్రమలోనే ఒక నవ చైతన్యాన్ని, కథా ప్రయోగాలను, నవీన నటకం ప్రోత్సాహాన్ని అందిస్తూ ప్రేక్షకులను మరింత ఆకర్షిస్తూ కొనసాగిస్తున్నారు. ఇది మాత్రమే కాదు, మారుతి గారు తన సృజనాత్మక ద్వారా సినిమాలను కొత్త కొత్త ప్రయాణాన్ని తీసుకొస్తున్నారు. ఆయన కథలు, బొమ్మ, ఫిలింలో చూపిన శ్రద్ధ ఇవన్నీ అతని ప్రత్యేక గుర్తింపు చూపిస్తున్నాయి. ఇక మన మారుతి గారు తెరకెక్కిస్తున్న రెబల్ స్టార్ ప్రభాస్ గారి రాజాసాబ్ చిత్రాన్ని ఎంతమంది వెయిట్ చేస్తున్నారో మా కామెంట్ బాక్స్లో చెప్పండి. మరిన్ని ఇలాంటి విషయాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.